రండి రండి, మీరు రండి, మీరు ముందుకు రండి అమ్మా. హలో, రండి రండి, ముందుకు వచ్చేసేయండి.
పర్లేదు, గ్రూప్ ఉంటుంది.
సరే అమ్మా. ఫ్యామిలీ ఉందా? ఫ్యామిలీ ఉందా? రండి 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 రండి
మా వారు నేను దిగుతాను. బాజీదా మన ఫ్యామిలీ దిగుతారండి మొత్తం.
రండి రండి.
బాజీ
సరేనండి, రండి రండి.
మిగతా రండి నాన్న. వచ్చాడా?
నమస్కారం. మీ ఫ్యామిలీ అంతా ఉందండి?
ఉంది.
రండి రండి.
బయట.
నమస్కారం. మీరేం చేస్తూ ఉంటారు? బేరమా? ఆహా. ఓ ఓ ఓకే, రాలేదా ఇంకా?
మీరు వచ్చారండి.
చూసుకుంటాం చూసుకుంటాం. ఓకే, కోర్స్ అయిపోయిన తర్వాత బాగా పాస్ అయిపో, వచ్చేస్తుంది మిషన్. ఓకే, సరేనండి.
పదండి పక్కకి వెళ్దాం.
అదా, నమస్కారం. రండి రండి. అది చూడండి అమ్మా. నమస్కారం.
మీరు పెట్టకూడదులేండి.
రండి రండి.
దిగండి అమ్మా.
సరే, నమస్కారం నమస్కారం. జాగ్రత్తగా చూసుకుని రండి. రండి, ఇటు రండి, దగ్గర రండి. నమస్కారం. రండి.
ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
నమస్కారం. మీరు బాధపడకండి, అంతా బాగానే ఉంటుంది. సరే, అందరు తీసుకున్నట్టున్నారు. సరే, నమస్కారం అండి. అటు వెళ్దామా?
మళ్ళీ అన్నారు.
రండి రండి రండి.
హలో.
నమస్కారం అండి.